Justice Yashwant Varma Delhi high court జడ్జిగా ఈ మధ్యనే అలహాబాద్ హైకోర్టు నుంచి వచ్చాడు. ఇంతలో తన ఇంట్లో చిన్న అగ్ని ప్రమాదం చోటు చేసుకుని మంటలు చెలరేగాయి. అగ్నిమాపక దళం వచ్చి మంటలార్పుతుండగా తగలబడుతున్న స్టోర్ రూమ్ వారి కంటబడింది. పాపం ఆ ఫైర్ బ్రిగేడ్ అంత పెద్ద షాక్ ఎప్పుడూ తినుండదు. అక్కడ వారికి కాలిపోతున్న డబ్బు కట్టలు గుట్టల కొద్దీ కనపడ్డాయి. దాదాపు యాభై కోట్ల దాకా ఉంటుందని ఒక అంచనా. కర్మ కాలడం అంటే ఇదేనేమో. అదంతా వారు చక్కగా వీడియో తీసి తమ బాసులకు పంపించేశారు. ఒక వారం తర్వాత మెల్లగా అన్నీ బయటపడ్డాయి. సోషల్ మీడియా ఉంది కదా. అసలు ఏం జరిగింది ఈ వారం రోజుల్లో? ఆ న్యాయమూర్తిని కాపాడే ప్రయత్నం విఫలం కావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో అత్యున్నత న్యాయస్థానం సాక్ష్యాలను తన వెబ్సైట్లో ఉంచింది. యశ్వంత్ వర్మపై విచారణకు కమిటీని నియమించింది. తిరిగి ఆయనను అలహాబాద్ హైకోర్టుకే బదిలీ చేసింది. ఢిల్లీ ఫైర్ సర్వీసెస్ డీజీ మాకేం దొరకలేదని ఒకసారి, నేను అలా అనలేదని తర్వాత అన్నాడు. అయిపోయిందా? లెక్క సరిపోయిందా? ఈ మధ్య న్యాయ వ్యవస్థ నుంచి వెలువడుతున్న తీర్పులు సందేహాస్పదంగా ఉంటున్నాయని చాలా మంది నేతలు, న్యాయాధికారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కారణమేంటి? న్యాయ వ్యవస్థ కూడా ఎప్పుడో అవినీతిలో కూరుకుపోయిందని, పటిష్టమైన రక్షణ కవచం వల్ల బయటకు రాలేకపోతుందని కథనం. ఈ యశ్వంత్ వర్మ కేసు ఆ మంచుకొండ శిఖరాగ్రం మాత్రమేనని, just tip of an iceberg అని, కొండంతా ఇంకా లోపలే ఉందని లోగుట్టు తెలిసిన పెరుమాళ్ల మాట. అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ మాకొద్దీ న్యాయమూర్తి, మా కోర్టు ఏమైనా చెత్తబుట్టనా అంటూ నిరసనకు దిగారంటేనే న్యాయ వ్యవస్థ ఎంతటి దీనావస్థలో ఉందో తెలుస్తోంది. భారతీయ శిక్షాస్మృతి భారత న్యాయ సంహితగా మారినా తీర్పులు మాత్రం మారలేదు. కారణం, పుస్తకాల ఆధారంగా తీర్పులు ఇవ్వలేరు, శిక్షలు మాత్రమే నిర్ధారించగలరు. నిజానికి న్యాయమూర్తులు కూడా మనుషులే కదా. వారికి స్వార్థం, భావోద్వేగాలు, వ్యక్తిగత మేధస్సు ఉంటాయి. అంతా పుస్తకాల ప్రకారమే జరిగితే జిల్లా సెషన్స్ కోర్టు న్యాయమూర్తి ఇచ్చిన తీర్పే తుది తీర్పుగా ఉండాలి. అక్కడి నుంచి ఆ తీర్పు పైకి ప్రయాణించి వేరు వేరు రూపాలలోకి మారి ఆఖరికి సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చింది ఫైనల్ అవుతుంది. ఎందుకలా? ప్రతి న్యాయమూర్తి తన ఆలోచనతో, మేధస్సుతో, భావోద్వేగాలతోనూ తీర్పు రాసుకుంటారు. కాబట్టి ఒకరికి త ఒప్పుగా అనిపించింది మరొకరికి తప్పుగా కనిపించడంలో ఆశ్చర్యం లేదు. ఇక్కడ సహజ న్యాయ సూత్రాలకు ఆస్కారమే లేదు. అంతెందుకు, సహజీవనాలు, స్వలింగ వివాహాలపై భిన్నంగా స్పందించిన న్యాయమూర్తులు ఉన్నారు.
ఇదే అలహాబాద్ కోర్టు కొన్ని రోజుల క్రితం ఒక అత్యాచార యత్నం కేసులో అమ్మాయి ఛాతీ మీద చేయి వేయడం, పైజమా బొందు లాగడం అత్యాచార ప్రయత్నంగా చూడలేమని ఆశ్చర్యకరమైన తీర్పు ఇచ్చింది. వెంటనే దేశవ్యాప్తంగా ఈ తీర్పుపై నిరసనలు వెల్లువెత్తాయి. కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి కూడా తీవ్రంగా ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. సరే, ఈ తీర్పును కూడా supreme court ఎలాగో కొట్టేసి అది అత్యాచార యత్నమేనని నిర్ధారిస్తుంది. కాదు, నిర్ధారించింది కూడా. Supreme court collegium న్యాయమూర్తులను నియమించే, బదిలీ చేసే అత్యున్నత న్యాయమూర్తుల కమిటీ. అంటే కేంద్రానికి సిఫారు చేస్తుంది. కానీ ఆ సిఫార్సును కేంద్ర న్యాయశాఖ తప్పనిసరిగా ఆమోదించాల్సిందే. ఒక రకంగా కొలీజియందే తుది నిర్ణయం. అయితే న్యాయమూర్తుల విషయంలో వారిని అభిశంసించే అధికారం మాత్రం రాజ్యాంగం పార్లమెంటు ఉభయ సభలకు కట్టబెట్టింది. ఇదంతా వారికి తగిన రక్షణ కల్పించడానికి చేసిన ఏర్పాటు మాత్రమే. కానీ కొంతమంది న్యాయమూర్తులు దీన్ని దుర్వినియోగం చేస్తున్నట్లు తెలుస్తోంది కదా. అలాగని అందరినీ తప్పు పట్టలేం. న్యాయానికి కట్టుబడి ఎంత ఒత్తిడి వచ్చినా తలొగ్గకుండా నిర్ద్వంద్వంగా తీర్పులిచ్చిన కలంకం లేని న్యాయమూర్తులు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. చట్టం ముందు అందరూ సమానమేననే రాజ్యాంగం ఇచ్చిన వెసులుబాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న న్యాయమూర్తులను నిందితులుగా చేర్చకుండా అడ్డుపడుతోంది. కొలీజియం కూడా సాధ్యమైనంత వరకు వారి జోలికి వెళ్లకుండా కాపాడుతోంది. కొలీజియంకు కేంద్రానికి ఇంతకు ముందు కూడా తీవ్ర స్థాయిలో విభేదాలు తలెత్తాయి. కానీ న్యాయ వ్యవస్థ కూడా స్వచ్ఛందంగా పరీక్షకు నిలబడాలి. విచారణకు అతీతంగా ఉండకూడదు. ప్రజలకు న్యాయ వ్యవస్థ మీదున్న నమ్మకం సడలిపోకుండా కాపాడాలి. మన దేశపు సంస్కృతి సంప్రదాయాలను కూడా కాపాడే వ్యవస్థగా న్యాయస్థానం ప్రజల నమ్మకాన్ని పెంపొందించుకోవాలి. విచ్చలవిడి విచ్చలవిడి విదేశీ సంస్కృతి నుండి దేశ యువతను సరైన దారిలోకి మళ్లించే సంచలనాత్మక తీర్పులు వెలువరించాలి. అవినీతిపై దర్యాప్తు చేసే సంస్థలైన C B I, E D, A C B, I T, ఎన్నికల సంఘం అధికారులు కూడా ఇదే రీతిన న్యాయ పరీక్షను ఎదుర్కోవాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు. వారి అసంతృప్తి తీవ్రమైతే పరిణామాలు కూడా తీవ్రంగానే ఉంటాయి. Justice delayed is justice denied అనేది పాత సామెత. Justice delivered is justice compromised అనేది నేటి నిజమేమో.